దీపారాధన చేయకూడదా? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని ముందు దీపానికి నమస్కారం చేసుకుందాం. దీపం పరబ్రహ్మస్వరూపం కనుక, త్రిగుణాలకి అతీతమైన జ్యోతిస్వరూపం కనుక అది సర్వకాల సర్వావస్థల్లో ఇంటిలో ఉండాలి. ఆఖరికి శవం దగ్గర కూడా తల దగ్గర వెలిగించేది దీపమే. 12 రోజులు ఇంట్లో కార్యక్రమాలు అయ్యి శుద్ధి అయిన వెంటనే ముందు దీపారాధన చేశాకే ఇంట్లోకి అడుగు పెట్టాలి. ఒక్క తల్లి తండ్రి చచ్చిపోతే ప్రత్యేక పూజలు ఒక ఏడాది చేయొద్దన్నారు. తండ్రికి ఏడాది, తల్లికి 6 నెలలు ప్రత్యేక పూజలు వద్దన్నారు తప్ప, పండుగలు వద్దన్నారు తప్ప దీపారాధన చెయ్యవద్దని ఇంతవరకు ఏ శాస్త్రము చెప్పదు. లేనిపోనివి కల్పితాలు అందులోకి చేరాయి. అది కూడా శ్లోకం రాయడం రాని వాళ్ళు అందులో కల్పించి పెట్టేశారు ఇష్టం వచ్చినట్లుగా. కాబట్టి అలాంటి భ్రమలకి మాత్రం ఏమాత్రం లోను కావద్దు. అందులో ఎవరైనా శరీరం విడిచిపెట్టాక తప్పక ఇంటిలో ప్రతిదినము దీపం వెలిగిస్తే భవిష్యత్తులో మరొక అకాల మరణం రాదు. కాబట్టి ఈ రోజు నుంచి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇళ్లల్లో ఎవరైనా కాలకర్మవశాత్తు వెళ్ళిపోతే శుద్ధయ్యాక దీపారాధనలు తప్పక చెయ్యండి. అందులో పూజా మందిరంలో దీపారాధన చేసి తీరాలి. కార్తీక మాసంలో కూడా దీపాలు వెలిగిస్తే ఈ ఏడాదిలోపు ఈ దీపాల యొక్క ఫలితం వల్ల శరీరం విడిచిపెట్టి ఊర్ధ్వలోక ప్రయాణంలో ఉన్నటువంటి ఆత్మలకి మరింత పవిత్రత చేకూరుతుంది. నరక బాధలు, యమమార్గ బాధలు తొలగుతాయి. కాబట్టి నేను చెప్పాను ప్రమాణంగా దీపం వెలిగించుకోండి, నిశ్చింతగా వెలిగించుకోండి. ఏమీ దీపం వెలిగించటం వల్ల మీకు దోషం రాదు, వెలిగిస్తే పుణ్యం వస్తుంది.
మరి ఉత్తరం చూద్దామండి.